Welcome to back my channel Pushpa village vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇదేంటి ఇక్కడ ఉందనుకుంటున్నారా? మాకు గోదావరి వచ్చేస్తుందండి. ఇది పాట్రేవండి, కింద ఉండాలి నీరు. ఇప్పుడైతే వచ్చేస్తుంది. ఇంకా గోదావరి నీళ్ళు అయితే రాలేదు, మురికి నీళ్ళు అయితే దిగలేదు. కానీ నీరైతే ఇటు నుంచి వస్తుందండి, అటు నుంచి వస్తుంది. మాకే వస్తుందండి ఫస్ట్. మా ఇంటి ఎదురుగుండా ఉంది పాట్రేవు. రేపు పొద్దునకి ఎలా వస్తుందో చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే ఇలా ఉంది. పొద్దున్న నుంచి అయితే ఇలా లేదు, ఇప్పుడే నీరు ఎక్కువ వచ్చేసింది. రేపు పొద్దున్న చూపిస్తాను. అంగోండి ఎలా ఉందో. ఇంగోండి, ఇటు నుంచి అయితే వస్తుంది గోదావరి. గోదావరి మా దగ్గర లేకపోయినా మాకు ఎలాగైనా వచ్చేస్తుందండి. రేపు పొద్దున్న అయితే చూపిస్తాను ఎక్కడ దాకా వచ్చిందో అని. సరేనండి. గోదావరి అయితే వస్తుంది కదండి, కోళ్ళు పట్టుకెళ్ళిపోతున్నారు పాకలోంచి. చూద్దామా? చూపిస్తాను, చూసేయండి.
గోవింద వీడియో పెట్టావు కదా.
కోళ్ళు అయితే పట్టుకెళ్ళిపోతున్నారండి, గోదావరి వస్తుంది కదా.
బాధేస్తున్నావు అక్క.
తీస్తాను
నేను కనబడిన బాబు, నీ వీడియోలో లైక్లు వచ్చేస్తాయి ఎక్కువ, లైక్లు వచ్చేస్తాయి ఎక్కువ నేను కనబడితే.
బాబోయ్.
రే రే రే
పాటలోకి వచ్చిందండి గోదావరి. రేపు పొద్దునకి నిండిపోద్దని కోళ్ళన్నీ తీసేస్తున్నారు పాకలోంచి.
మా కోళ్ళ ఫామ్కి సపోర్ట్ చేయమని చెప్పు.
ఎవరైనా కొనుక్కుంటే చెప్పండి, కామెంట్ చేయండి.
కింద లింక్స్ పెడుతున్నాను మీకు. చిన్న పిల్లలు చేసి ఇది చేస్తారు.
నిన్నైతే పాకలోంచి కోళ్ళన్నీ తీసేసారు కదండి, ఈరోజు అయితే వచ్చేసింది. నిన్నటికి కంటిన్యూ వీడియో చూడండి. గోదావరి అయితే మా వాకట్లోకి వచ్చేసింది. నిన్న తీయడం మంచిదైందండి. ఈ రోజు అయితే మొత్తం ఫుల్గా నిండిపోయింది పాక, సగం మునిగిపోయింది. కోళ్ళన్నీ తీసేశారు కదండి. ఇంకోండి, అదంతా గోదావరి, గోదావరి వచ్చేసింది. మా గోరింట చెట్టు మూలిగిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. దీన్ని కంటిన్యూగా పార్ట్ టూ ఉంటుంది, ఆ పార్ట్ టూ కోసం ఎదురు చూడండి.